దేశవ్యాప్తంగా అన్నివర్గాల ప్రజలు పండుగలా జరుపుకునేది స్వాతంత్ర దినోత్సవ వేడుకలని బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి, రాష్ట్ర నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్ అన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గురువారం గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో బీజేపీ నాయకులు కందుల సంధ్యారాణి, మేరుగు హనుమంత్ గౌడ్, ఖ్యాతం వెంకటరమణ సంయుక్తంగా జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశాన్ని అఖండ భారతవనిగా, విశ్వగురువుగా నిలపాలన్న సంకల్పంతో ప్రధాని నరేంద్ర మోదీ పనిచేస్తున్నారని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని నెంబర్ వన్గా నిలపడంలో సఫలీకృతులవుతున్నారని, నేడు ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయని తెలిపారు. రాష్ట్రంలో అబద్ధపు మాటలతో ప్రజలను మోసం చేస్తూ గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను నెరవేర్చే వరకు బీజేపీ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుందని తెలిపారు.
సాధన కోసం అల్పరిగని పోరాటం చేసిన మహనీయులను స్మరించుకుంటూ వారి యొక్క ఆశయ సాధన కోసం ముందుకు నడుస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాను. దేశవ్యాప్తంగా అన్ని వర్గాల వారు జరుపుకునేటువంటి పండగ, ఏకైక పండగ స్వాతంత్ర దినోత్సవం. ఈ సందర్భంగా ఈ భారత్ని స్వచ్ఛ భారత్గా, అఖండ భారత్గా, విశ్వగురువుగా నిలబెట్టడానికి మోదీ గారు, గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కృషి అద్భుతమైనది. ప్రజల ఆశీర్వాదంతో మూడవసారి ప్రధానిగా భారత్ని అన్ని వర్గాల అన్ని వర్గాలని సమన్వయం చేస్తూ భారత్ని దేశంలోనే నెంబర్ వన్గా నిలబెట్టడానికి వారు చేస్తున్నటువంటి కృషి నిజంగా కూడా భారత ప్రజలు హర్షించేటట్టుగా, ప్రపంచ దేశాలు భారత్ వైపు చూసేటట్టుగా వారి యొక్క కృషి ఉన్నది. ఇవాళ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రామగుండం నియోజకవర్గంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలను ఎండగడుతూ ప్రజల వైపు నిలబడుతూ నిరంతరం కూడా ప్రజల పక్షాన ఉంటుందని చెప్పి సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తెలియజేస్తూ.
మనకి ఈరోజు స్వతంత్రం వచ్చిన రోజు, మనకు స్వతంత్రం స్వతంత్ర సంగ్రామం అప్పుడు మనకు నలభై కోట్ల మంది ప్రజలు ఉండేవాళ్ళు. ఆ నలభై కోట్ల మంది ప్రజలు ఎంత కష్టపడి ఎన్ని ప్రాణాలకు త్యాగం చేసి ఉరికంబాలకు ఎక్కి మనకు ఈ స్వతంత్రము సంపాదించి మనకి అందిస్తే మనం ఇప్పుడు నూట నలభై కోట్ల మంది అయినాం.
మొదలు కాంగ్రెసు భారత్ మాతాకి జై, మేము చిన్నప్పుడు భారత్ మాతాకి జై, నెహ్రూ చాచాకి జై, అదే మహాత్మా గాంధీకి జై, అదే ఇక అది కూడా బంద్ చేసారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళది వాళ్ళు వాడుకుంటూ కూడా బంద్ చేశారు. భారత్ మాతాకి జై అంటే ఇదేదో ఎంత దేశద్రోహం కింద వాళ్ళు లెక్క పెట్టుకొని వాళ్ళు అది కూడా బంద్ చేశారు. అంటే దేశభక్తిని ఎంత దిగజార్చారంటే మన దేశంలో బంగ్లాదేశ్లో కుట్ర జరిగినట్టు మన దేశంలో జరిగింది, కానీ ఫెయిల్ అయిపోయింది. కానీ మన దేశభక్తులు ఎక్కువ ఉన్నాం మనం.
కాగా చౌరస్తాలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు జాతీయ జెండాలను ప్రదర్శించిన తీరు దేశభక్తిని చాటి అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేరుగు హనుమంత్ గౌడ్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు గాండ్ల ధర్మపురి, చెన్నూరు అసెంబ్లీ ప్రభారి ఖ్యాతం వెంకటరమణ, సీనియర్ నాయకులు కోమల మహేష్, పిడుగు కృష్ణ, కొండపర్తి సంజీవ్, మండల అధ్యక్షులు కోడూరు రమేష్, గుండబోయిన భూమయ్య, గోపగోని నవీన్ గౌడ్, బీజేపీ నాయకులు మచ్చ విశ్వాస్, చిలక శంకర్, ఐత పవన్, మేరుగు శ్రీనివాస్, ప్రవీణ్, కుర్రే రాజేందర్, కన్నూరు భాస్కర్, రాకేష్, గంగరాజు, జనగామ సాగర్, మామిడి వీరేశం, కొమ్మల స్వామి, ఆకాష్ గౌడ్, అపర్ణ, పద్మ, దాసరి ఉషలు, అంకార్ భారత్, బియ్యాల మహేందర్, మామిడి వీరేశం, బాషబైన వాసు, అందె రాజ్ కుమార్, చెన్నూరు రమేష్, విశ్వనాథ్, చింటూ తదితరులు పాల్గొన్నారు.